మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మరి లవ్ స్టోరీస్ లవ్లో ఏమన్నా ఉన్నాయా?
ఆ లవ్ స్టోరీస్ అంటే ఆ లవ్ జోలికి నేను పోను ఫస్ట్ థింగ్.
పోయేసి వచ్చిరా?
పోయేసి వచ్చినా పోయి రానని కాదు కానీ పోను.
ఓకే.
అదొక పెయిన్ అసలు.
ఇప్పుడు ఓను.
ఇప్పుడు పోమని కాదు అసలు.
ఆహా, ఇప్పుడు ఓను.
ఇప్పుడు పోనంటే అది
అంటే అది ఎలాగో చెప్పట్లేదు, ఇప్పుడైనా ఓను అని
ఈ ఇంటర్వ్యూ మా ఇంట్లో చూడరు అనుకుంటున్నా మీరు?
చూడండి ఆంటీ, చూడండి, ఏం కాదు, నా తప్పేం లేదా ఆంటీ?
అమ్మో మా ఇంట్లో.
ఓకే, అయితే ప్రజెంట్ రిలేషన్షిప్ ఏం లేదు.
ప్రెసెంట్ కాదు, పాస్ట్ కాదు, అసలు రిలేషన్షిప్స్ గురించి అసలు పెద్ద
అంటే లైఫ్ లాంగ్ నేను రిలేషన్షిప్ లోకే వెళ్ళను
అట్లా చెప్పారు.
అట్లా చెప్పాలనా? ఓకే, లైఫ్ లాంగ్ నేను కాదు, శిరీష ప్రేమ
ఏమో నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. చెప్పు, ఏం చెప్తావు?
Okay, Naralakka life long relationship లో ఎవరితోటి ఉండనని చెప్తుంది.
Life long relation.
ఫ్రెండ్షిప్ లో అయినా
అట్లా లేదు లేదు అట్లా చెప్పా. ఎందుకు చెప్పా, ఎందుకు ఉండకూడదు అయింది.
ఓకే ఓకే, అయితే ఉంటాను రిలేషన్షిప్ అని చెప్తుంది.
లవ్ అంటే ఉంటాను. ఒక మంచి పర్సన్ రావాలి నా లైఫ్లోకి. ఎట్లా ఉండాలంటే నేను ప్రపంచాన్ని మర్చిపోవాలన్నమాట.
ఇన్స్టాగ్రామ్ కూడా మర్చిపోతుంది, బాధ తగ్గుతుంది.
ఇన్స్టాగ్రామ్ ఆటోమేటిక్గా అట్లా వస్తే అన్నీ ఇడిచిపెట్టేస్తా. అట్లాంటి పర్సన్ నా లైఫ్లోకి వచ్చిండు అనుకో.
ఓకే, ఆయన వస్తే అన్ని మర్చిపోవాలంటున్నావు కదా, ఆయన ఎలాంటి క్వాలిటీస్ కావాలా, ఎలాంటి పర్సన్ కావాలా నీకు?
క్వాలిటీస్ కావాలి అని అంటే లాయల్టీ ఎక్కువ ఉండాలి ఆయనకి. ఆయన ఏం తప్పు చేసినా నా ముందు వచ్చి చెప్పాలి. ఫస్ట్ నేనంటే ఎక్కువ భయం ఉండాలి,
నువ్వెందుకు భయపడుతున్నావు మమ్మల్ని?
నాకు భయపడాలి ఫస్ట్.
ఓకే,
ఇంకా కేరింగ్ ఉండాలి చాలా. ఇప్పుడు మనకి ఒక ఫాదర్ ఇట్లా డాడీ వాళ్ళు ఉంటారా, డాడీ వాళ్ళు ఎలా చూసుకుంటారో అట్లా చూసుకోవాలి మనల్ని. ఫస్ట్ నన్ను భరించాలి కదా ఫస్ట్. అయినా రారబ్బా, వచ్చినా నన్ను భరించలేరు ఎవడు.
పెళ్లి చేసుకున్నా కూడా డివోర్సే
అమ్మా ఎంత పెద్ద మాట, డివోర్సా?
కాదు రారబ్బా.
ఇగో ఒక మాట చెప్పాలా, డివోర్స్ చేసుకున్న రిలేషన్ జోలికి నేను పోను ఫస్ట్ థింగ్. నాకు తెలిసిపోతుంది కదా, నేను పెళ్లి చేసుకోను.
ఎట్లా తెలిసిపోతుంది?
ఇగో ఇట్లా ఇట్లా డివోర్స్ అంటే నాకు భయం అవుతుంది. నాకు పెళ్లి చేసుకోను అవ్వని. ఒకవేళ లవ్ చేస్తే చూద్దాం, నేను డివోర్స్ అంటే. అమ్మ నువ్వేంటి అట్లా మాట్లాడదు, నాకు నెగిటివ్ మాట్లాడితే భయం వేస్తుంది.
నేను నెగిటివ్ మాట్లాడలేదమ్మా, జరుగుతున్నది మాట్లాడా.
అంటే భరించాడు అని అంటే భరిస్తాడో భరించాడో తెలియకుండా అయితే నేను పెళ్లి చేసుకోను కదా.
సరే సరే, వచ్చినా చూసిన ఎమ్మటే మనకైతే తెలియదు కదా, అవునా కదా?
ఎంబడే ఎందుకు చేసుకుంటా అట్లా. ఒక ఆ రిలేషన్ ఒక 1-2 ఇయర్స్ మెయింటైన్ చేసి ఆ ఇంట్లో ఇంట్లో ఒప్పుకున్నాక ఇద్దరికి ఓకే అయిన తర్వాత చేసుకుంటా.
ఓకే,
లవ్ కమ్ మ్యారేజ్ చేసుకుంటా నేను. ఉత్త లవ్ మ్యారేజ్ అయితే చేసుకోను, లేకపోతే అరేంజ్ అయినా చేసుకుంటా కంప్లీట్గా.
ఓకే, మరి అరేంజ్ కంప్లీట్లీ చేసుకుంటా కూడా నేను భరించేటోడు అయితే దొరకడు కదా.
ఒకవేళ చేసుకున్నా కానీ ఇట్లా గ్యాప్ ఇస్తా, మా ఇంట్లో వెంటనే పెళ్లి చేసేమని అయితే చెప్ప కదా. అందుకు
మొత్తానికైతే చూస్తే భయపడాలి.
నేను చూస్తే భయపడడం కాదు,
నువ్వు ఇందాక అదే చెప్పావు.
నాకు భయపడాలి వాడు.
ఓకే, మొత్తానికైతే నరాలక్కని చూస్తే భయపడాలి.
కాదు కాదు, అప్పుడు నరాలు ఎందుకంటే ఉండవు.
పేరు చెప్తున్నా, మీ వాళ్ళు పెట్టిన పేరు చెప్తున్నా నేను.
వాళ్ళు పెట్టిన పేరు అంటే నా ఇప్పుడు నాకు చూసే లైఫ్ పార్ట్నర్కి కూడా నరాలక్క అని చెప్తావా?
సారీ సారీ, శిరీష ప్రేమ.
ట్రోలర్స్కి అది నరాలక్క. నేను శిరీష.
శిరీషనా ప్రేమనా? ప్రేమ ఎవరు మరి?
ప్రేమ నేనే, నేను ఇచ్చేది ప్రేమ.
శిరీష ఇచ్చేది ప్రేమ కాబట్టి శిరీష ప్రేమ, అంతేనా? మొత్తానికైతే పేరు అట్లా పెట్టేసుకున్నారు.
పెట్టుకోలే శిరీష ప్రేమనే కానీ ఉత్తగా అట్లా చెప్తున్నా. కానీ నేను ఒక డైలాగ్ కొట్టినా రీసెంట్, ఏం తెలుసా? నా పేర్లో ప్రేమ ఉంది కానీ నా లైఫ్లో లేదు.
అవునా? ఆ డైలాగ్ మళ్ళీ చెప్పరాదు మంచిగా?
అదే చెప్పేసా కదా ఆల్రెడీ.
సిగ్గుపడుకుంటున్నా. Okay done. అంటే మీది ప్రతిదీ రూడ్గానే ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి అలా. రీసెంట్స్లో నువ్వు నేర్చుకున్న డైలాగ్ ఏంటి? లైఫ్లో అడుగుతున్నా.
లైఫ్ ఇచ్చిన డైలాగా?
లైఫ్ ఇచ్చిన డైలాగ్ కాదు, లైఫ్లో ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది కదా, మీ ట్యాగ్ లైన్ ఏంటి?
Be good, do good.
నీ వర్షన్లో చెప్పు, మనకు అంత వద్దు.
మంచిగుండు మంచి చెయ్యి.
వాయిస్ చేంజ్ అవుతుంది,
నాకు నవ్వు వస్తుంది. అప్పుడులాగా నేను లేనబ్బా, అంత యాటిట్యూడ్ రూడ్.
ప్రేమగా మారిపోతున్న శిరీష ప్రేమ.
కానీ ఏం చేస్తాం, బాయ్ ఫ్రెండ్ లేడుగా. సింగిల్ ఇట్లా వీడియోస్ ఏమన్నా లవ్ వీడియోస్ చేసుకోవాలంటే మా తమ్ముడిని పెట్టుకొని చేసుకుంటున్నా నేను. ఏం చేద్దాం,
అట్లా అయిపోయింది అయితే.
అట్లా అయిపోయింది. మా తమ్ముడు ఏమంటాడు తెలుసా, ఇట్లా లైక్ మనం చేస్తాం కదా ఇట్లా ఏమంటారు దాన్ని, మేకింగ్ వీడియోస్లో పెడతా అంటుండు వాడు నా ఇజ్జత్ తీయడానికి. అట్లా అంటే ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా అని కాదు, లవ్ కోసం చేస్తలే, చూద్దాం ఇంకా.
అయితే మొత్తానికైతే ఒక పర్సన్ రావాలంటే ఆ పర్సన్ మిమ్మల్ని చూస్తే భయపడేటట్టు ఉంటే,
భయపడేటట్టు ఉంటే కాదు, రిలేషన్లో భయపడాలని చెప్తున్నాను.
రిలేషన్లో భయపడాలనా? ఓకే
మ్యాక్సిమం రిలేషన్స్ బ్రేకప్ అయ్యేది ఎందుకు అని అంటే ఒక మనిషిని కోల్పోతామన్న భయం వాళ్ళలో ఉండదు. ఉంటే ఉండని పోతే ఓన్ అన్నట్టు ఉంటారు. ఇంకోటి ఏంటంటే లాయల్టీ ఉండదు. ఒకరినొకరు లైక్ చీట్ చేయడం, అది చేయడం, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పేంత ఉండాలన్నమాట. సో నాకు ఎట్లా కావాలి అని అంటే నన్ను కోల్పోతాన భయం వాడికి ఉండాలన్నమాట, అంతే.
ఓకే.
అట్లా కావాలంటున్నా కానీ ఇట్లా నన్ను చూసే భయపడడు అంటే నన్ను చూసే భయపడు, అయినా నన్ను చూసే ఎవడు భయపడతాడు? ఎవడు భయపడడు.
ఇప్పుడు కూడా మీరు బయట వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
నరాలక్క ఏ అని అంటే నేను నరాలక్క అని ఇట్రా రా, ఇట్రా ఫస్ట్ ఇట్రా అని చెప్తా.
నరాలక్క.
నరాలక్కని ఎందుకు పిలుస్తావు అని అడుగుతా. నరాలక్కని ఎందుకు పిలుస్తావు అని అడుగుతా.
వాడొచ్చి యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్స్కి నచ్చదు నన్ను అట్లా పిలిస్తే. లిటరల్గా చెప్తున్నా, నేను తిరిగి ఇట్లా బయటికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు నన్ను అట్లా ఎవరైనా పిలిస్తే ఖచ్చితంగా పిలిచి తిట్టడం ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. అట్లా వచ్చి మాట్లాడడం వేరే ఉంటుంది, అట్లా పిలవడం సర్కాస్టిక్ వేలో పిలవడం వేరే ఉంటుంది, మంచిగా పిలవడం వేరే ఉంటుంది. మంచిగా పిలిస్తే నేను మంచిగా రిసీవ్ చేసుకుంటా, సర్కాస్టిక్ వేలో పిలుస్తారా అట్లాంటి వాళ్ళని దౌడపలు రాలితే అని చెప్తా.
అంటే చూడగానే వాళ్ళకి పేరు అది
పాపం వాళ్ళకు కూడా యాక్చువల్గా చాలా మందికి నాకు రియల్ నేమ్ తెలీదు నాది.
అవును.
సో అది కూడా మైనస్ పాయింట్ అనుకోవచ్చు. కానీ కొంచెం అట్లా నరాలక్క అంటే నేనేమన్నా ఒప్పే ఇప్పుడు అది సౌండ్స్ బ్యాడ్ కదా, అట్లా పిలిస్తే నేను హర్ట్ అవుతా అంతే.
ఓకే, మీరు మీ ఫ్రెండ్ బాగా ట్రోల్ అయ్యారు. ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చిన సంతరా ఇది అన్నట్టుగా ఏ ఏ అనేది బాగా అయింది మీ.
మా ఇద్దరు.
అవునా? మరి తనకి నీకు ఏంటి అసలు?
మేము ఫ్రెండ్స్.
మీకు మధ్యలో గొడవ అయినట్టుంది కదా?
అవ్వలేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా ఇద్దరికి ఎవరు పర్సనల్స్ వాళ్ళకుంటే సో బిజీ లైఫ్ ఉంటుంది కాబట్టి అవుతుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మేమిద్దరం సేమ్ స్లాంగ్ అనమాట. ఇప్పుడు నువ్వు నేను ఫ్రెండ్స్ అనుకో, నువ్వు ఎట్లుంటావు నేను కూడా అట్లానే ఉంటా కదా. సో నువ్వు ఎట్లా మాట్లాడుతావు అట్లానే మాట్లాడతాం. మా ఇద్దరిది సేమ్ ఇట్లా మాట్లాడడం కానీ ఆ స్లాంగ్ కానీ సేమ్ అనమాట. సో దానివల్ల ఏ అనే వర్డ్తోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము కొట్టినంత మాత్రాన ఇట్లా అది ఆపోజిట్లో వేసేసి పెట్టేసారు అనమాట.
ఓకే, గొడవ ఇది
గొడవ అయింది. లిటరల్గా చెప్తున్నా, ఎవరికైనా ఒకటే ఆన్సర్ ఇస్తా, నాకు తనకైతే ఎలాంటి గొడవ లేదు, ఉండదు కూడా. Because మేము ఎప్పుడు గొడవ పడం, మ్యాక్సిమం కేసెస్లో గొడవ పడం. బ్రేక్ వచ్చినా కూడా మాకు ఎట్లా వస్తుంది అంటే అది పర్సనల్గా, లైక్ పర్సనల్ కూడా కాదు, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ ఉంటారు. తన కాలేజ్కి వెళ్తుంది, నేను కాలేజ్కి వెళ్తా, నాకు ఫ్రెండ్స్ ఉంటారు, తనకి ఫ్రెండ్స్ ఉంటారు. సో చాలామందికి దీని ఒక ఆన్సర్ తెలీదు, మేము ఫ్రెండ్సా కాదా ఏంటి అసలు మా ఇద్దరికి గొడవ అయిందా అని. ఫస్ట్ థింగ్ మా ఇద్దరికి ఏ గొడవ కాలేదు, we are happy now. మేము ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం, మంచిగానే ఉంటాం, కానీ స్క్రీన్ మీదకి రాం అంతే. ఆ ట్రోలర్స్ వల్ల మాకు ఇప్పుడు బయట తిరగాలంటే కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే, అరే వీళ్ళు ఆ ఇన్స్టాగ్రామ్లో అట్లా అంటారు, దీంట్లోనేమో ఇట్లున్నారు అని అంటారు కదా.
అవును.
లిటరల్ చెప్తున్నా, తనకి నన్ను ఆ ఒక నరాలక్క అనే వర్డ్తోని, యాక్చువల్గా నేను ఇందాక చెప్పా కదా నా ఫ్రెండ్స్కి నచ్చదు అన్నా కదా, ఆ వర్డ్ తనకి పిలిస్తే తన రోడ్ అని కూడా చూడదన్నమాట. అంత రఫ్ క్యాండిడేట్ తన, రోడ్ అని కూడా చూడదు. రీసెంట్గా మొన్ననే అయింది అది, నన్ను ఎవడో పిలిచిండని నాకు కూడా కోపం రాదు, పిలిస్తే పిలిచి వాడికి తిట్టేసి అది పెద్ద స్టోరీ అయిపోయింది అంతా రోడ్ మీద. అంత సివియర్గా తీసుకుంటుంది ఆమె నన్ను అంటే.
ఓకే, మరి అంత పర్సన్ కాబట్టి కాల్ చేయి, ఏం మాట్లాడతావు?
ఇక్కడ ఎవరో ఏమో అన్నారు వస్తున్నావా అని నన్ను అడగాల.
నా నరాలక్క అని అన్నారు.
నరాలక్క కాదు, ఇక్కడ గొడవ అవుతుంది, నాకు అయితే లేదు, రోడ్ మీద ఎవడో గెలికినంటే ఏమంటారు చూద్దాము. హలో హనీ, అరే అది కాదు కానీ హలో ఈడ బయట గొడవ అవుతుంది.
ఎవరిది?
నాదే.
ఎవరెవరికి?
ఇట్లానే రోడ్ మీద ఎవరో గెలికిరు నన్ను.
ఇప్పుడు ఎక్కడున్నావు?
ఇక్కడ బయట ఉన్నా. వస్తున్నావా?
బయట అంటే ఎక్కడనే?
ఇటే ఇంటి దగ్గరనే.
రావాలా?
ఇట్లానే Naralakka అది ఇది అంటుండ్రు.
సరేలే, ఏడున్నావు చెప్పు.
లొకేషన్ పెడతా. ఆహా ఉన్నారు. అసలు నాకు మస్తు బాధ అవుతుంది. ఎట్లా ఎట్లనే చేస్తున్నా. నేను ఒక్కదాన్నే ఉన్నా ఈడ.
ఇప్పుడు ఉన్నారా వాళ్ళు?
ఉన్నారు.
సరే ఆపు, వస్తున్నాం.
సరే.
దినేష్ గిడి దాకా.
చూసినావా మాధోడు అది. అయ్యో తొందరగా.
ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేయి, లిఫ్ట్ చేసేసి ఏమంటావు అంటే వెళ్ళిపోయారు వాళ్ళు నీకు ఫోన్ చేయగానే అని చెప్పు.
వద్దు వద్దు వద్దు, ఆగాగు చెప్పేద్దాం. హలో.
ఎగ్జాక్ట్ గా ఎక్కడ చెప్పు.
ఏ అది కాదులే, ఇంటర్వ్యూలో ఉన్నా, ఏం టెన్షన్ పడకు.
ఓకే, మీ ఫ్రెండ్షిప్ అలా ఉంది అయితే నిజంగానే కాల్ కొట్టగానే అమ్మాయి చాలా ఇదే అయిపోయింది అయితే.
ఇప్పుడు నాకు తెలిసి అందరికీ ఆన్సర్ వచ్చేసి ఉంటుంది. నేను ఎప్పటి నుంచో ఇద్దాం అనుకున్నా ఈ విషయంలో, సో ఒక్క దాంతో తెలిసిపోయింది.
నిజంగానే నీ మీద చాలా ఉంది.
నా మీద తనని కాదు, ఇట్లా ఇట్లా ఎక్కువ చూపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు నాకు. నా లైఫ్లో అయితే చాలా మంది ఉన్నారు. నేను బ్లెస్డ్ అనుకోవాలి నా లైఫ్లో ఇట్లాంటి వాళ్ళు దొరకడం.
ఇప్పుడు మళ్ళీ లవ్ బెస్టా ఫ్రెండ్షిప్ బెస్టా?
అది పెద్ద మ్యాటర్. అది ఏదైనా సరే లవ్ అయినా ఫ్రెండ్షిప్ అయినా చూసి నమ్మాలి. ఎక్కడి వరకు నమ్మాలో అక్కడి వరకే నమ్మాలి, అది ఏదైనా సరే. ఇప్పుడు వాళ్ళని నమ్మినా కూడా ఎట్లుండాలంటే వాళ్ళు ఆ దానికి ఆ ప్లేస్కి అర్హులైతేనే నమ్మాలి, అంటే నమ్మకూడదు. ఎందుకంటే చాలామంది ఎట్లా చేస్తారంటే ఫ్రెండ్షిప్ చేస్తున్నా అని చెప్పి మోసం చేయడం, లవ్ అయినా మోసం చేయడం. చాలామంది సఫర్ అవుతారు. లవ్ కన్నా ఎక్కువ సఫర్ అయ్యేది ఫ్రెండ్షిప్లోనే. చాలా అంటే చాలా. లవ్లో ఏముంది అది వేరే విషయం, కానీ ఫ్రెండ్షిప్లో అయితే కొంతమంది ఇట్లా, నాకు అలాంటిది ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఫేస్ చేయలే ఫ్రెండ్షిప్ విషయంలో. చాలామందిని చూసిన ఫ్రెండ్షిప్ వల్ల మొత్తం ఇదైపోయిన వాళ్ళు.
ఓకే.
అట్లా ఫ్రెండ్షిప్లో మనం చేసుకోవద్దు, ఇట్లా డౌన్ఫాల్ చేసుకోవద్దు, ఒకళ్ళ వల్ల మనం ఇదైపోద్ది అంటే చూసుకొని వాళ్ళ ఆ ప్లేస్కి మనకి సెట్ అవుతారా, మన వైబ్కి మ్యాచ్ అవుతారా లేదా అలాంటి వాళ్ళని. ఎందుకంటే మనతో ఎట్లా మాట్లాడుతుర్రో అట్లనే ఉండాలి. మనతో మాట్లాడిన మాట పక్కన పోయి వేరే మాట మాట్లాడొద్దు వాళ్ళు. మన దగ్గర మంచిగా వెనకాల పోయి వేరేగా మాట్లాడడం అది బ్యాడ్ థింగ్. అయినా ఇప్పుడు మొత్తం మనీ వరల్డ్ అయిపోయింది అనమాట. పైసా ఉంటేనే ఏదైనా. ఈరోజు నువ్వు పైసా పెడితే నీతో మాట్లాడతాడు, వేరే వాళ్ళు పైసా పెడితే వేరే వాళ్ళతో మాట్లాడతారు, అంతే.
మళ్ళీ ఇప్పుడు వీడియోస్ బ్యాక్ రావాలనుకుంటున్నారు కదా, మరి అదంతా ఎలా?
ఎట్లా అంటే మా తమ్ముడు బూస్ట్ చేస్తుండ అనమాట, చేద్దాం అక్క. యాక్చువల్గా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. యాక్చువల్గా నేను వీడియోస్ బయట చెయ్యను, ఇంకా మా బ్రదర్ చేద్దాం అన్నందుకు నేను కూడా, నాకు కూడా ఇష్టం అనమాట యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేయాలి అంటే. వాడు కొంచెం నాకు నమ్మకస్తుడు, అట్లా అన్నమాట. కొంతమంది ఎట్లా ఉంటారంటే రాగానే చేంజ్ అయిపోతారు కదా! సో, అట్లా కాదు. వాడి చూసి ఈసారి స్టెప్ ఏసి ఎట్లా ఏద్దాం అనుకుంటున్నా అంటే మంచిగా మంచి పర్సన్స్‌తో ఏద్దాం అనుకుంటున్నా. సో, నాకు నా బ్రదర్ ఒక బెస్ట్ అనిపించింది. సో, నేను వాడు కలిసి చేస్తున్నాం. అంతే.
ఇప్పుడు మీకు వీడియోస్కి మొత్తం సపోర్ట్ చేసేది మీ బ్రదర్ ఒకరే.
వీడియోస్‌కి మొత్తం సపోర్ట్ చేసేదంటే నేను ఎళ్ళడం, చేయడం అన్నీ వాడే. యాక్చువల్‌గా వాడి నేమ్ అయితే శిరీష్. కానీ నేనైతే పండు అని పిలుస్తా వాడిని. <chuckles> నేను ఒకవేళ చేయకపోయినా, నువ్వు ఇట్లా చేయకపోతే ఎట్లా అక్క? చేద్దాం నడు ఫస్ట్ నువ్వు. ఇట్లనే చేస్తావు, బ్రేక్స్ ఇస్తావు. సో, మేమిద్దరం ఎట్లా అంటే
అంటే నువ్వు స్టాప్ అవుతున్న కొద్దీ తను ఓకే.
ఆ! నేను స్టాప్ అయితే తను నన్ను బూస్ట్ చేస్తాడు. ఇట్లా ఇట్లా కాదక్క నువ్వు చెయ్యాలే. నువ్వు ఇట్లా వద్దు, మనం ఇది చేయాలి, అది చేయాలి. మనం ఎట్లన్నా మంచిగా ఉండాలి. నువ్వు ఉన్నదాన్ని ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. నువ్వు ఎంత ఒళ్ళు బద్ధకం అయితే ఎట్లా నీకు? వాడు ఎట్లా అంటే ఎప్పుడు ఇట్లా లైక్ వాడు ఎప్పుడు కాల్ చేసినా నేను పండుకొనే ఉంటా. ఎప్పుడు పండుకొనే ఉంటావా జీవితాంతం అంటాడు వాడు. వాడి రొటీన్ డైలాగ్ అది. అట్లా. అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఎట్లా అంటే మనం చేస్తే వాళ్ళు చేస్తారు. లిటరల్‌గా చెప్తున్నా, వాడు ఏది ఎక్స్‌పెక్ట్ చేయడు ఫస్ట్ థింగ్.
ఇంత హెల్ప్ చేస్తూ ఇంత సపోర్ట్ చేస్తూ కూడా.
నా వాడు ఒక మాట అన్నాడు. ఇంకా నేనే వాడికి అంటా గానీ వాడు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు, నేను ఏమంటే అది అంటాడు వాడు. అట్లా అంత మంచిగా.
Okay, thank you, thank you so much అండి. మీ ట్రోలర్స్కి మీ ఫాలోవర్స్కి ఫైనల్గా ఏమన్నా చెప్పండి.
Love you all. <laughs> నా ట్రోలర్స్‌కైనా ఫ్యాన్స్ అయినా. ట్రోలర్స్ కూడా నాకు సేమ్. ఫ్యాన్స్ సేమే, ట్రోలర్స్ సేమ్. కానీ ఫస్ట్ థింగ్ ఏంటనంటే హెల్తీ ట్రోలింగే చేయండి. అన్‌హెల్తీ వద్దు. చాలామంది ట్రోలింగ్స్ అనేది హార్ట్‌కి తీసుకుంటారు. ఎవరన్నా ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అంటేనే మనం హార్ట్‌కి తీసుకుంటాం. అట్లాంటిది మీరు వీడియోస్ పెట్టి సోషల్ మీడియాలో పెడుతుర్రు కాబట్టి వాళ్ళు కొంచెం కొంతమందికి తీసుకునే ఉంటది. కొంతమందికి తీసుకోలేము అలాంటి మాటలు. కాబట్టి చూసి చేయండి. హెల్తీగా చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరిని హ్యాపీగా ఉంచాలి. అంతే.
Okay, thank you, thank you so much అండి. సో చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.